హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి మురుకులండి. ఇవి చాలా గుల్లగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద బేసిన్ తీసుకొని అందులోకి నాలుగు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా జల్లించి వేసుకోవాలండి. అలాగే రెండు కప్పుల శనగపిండి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా వాము వేసుకోవాలండి. ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వేడి వేడి నూనెని కానీ నెయ్యిని కానీ డాల్డా కానీ అలాగే వెన్ననైనా కాచి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చల్లటి నీళ్ళని కానీ లేదంటే గోరువెచ్చని నీళ్ళనైనా వేసుకొని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకోవడం వల్ల మనకి మురుకులు అనేటివి చాలా గుల్లగా వస్తాయి. చాలా సాఫ్ట్గా ఉండాలండి పిండి అనేది. గట్టిగా ఉంటే మనకి మురుకులు అనేటివి గట్టిగా వస్తాయి. చూడండి, నేను రెండు మూడు నిమిషాల పాటు చూపిస్తున్నాను. ఇంత సాఫ్ట్గా ఉండాలండి. ఇలా స్టార్ ఉండే ప్లేట్ని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని పిండిని పెట్టేసుకోవాలి. నేను డైరెక్ట్గా ఆయిల్లోనే ఒత్తుకుంటున్నానండి. ముందే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఒత్తేసుకోవాలండి. ఇలా ఒత్తేసుకొని ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. ఇవి కలర్ ఎక్కువగా రావండి, ఎందుకంటే మనం కారం వేయలేదు కాబట్టి. మీకు ఇష్టం అయితే కారం వేసుకోండి. ఒక సైడ్ వేగిపోయిందండి. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకొని వేయించుకుంటున్నాను. చాలా ఈజీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.